Hello everyone, welcome back to our channel Thanya to Guide. ఈ రోజు ఈ వీడియోలో రేషన్ కార్డ్కి సంబంధించిన చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అండ్ ఇది మరీ అంత లెంత్ వీడియో కూడా ఏముండదు, జస్ట్ టూ మినిట్స్లో కంప్లీట్ చేసేస్తా. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే కీ రిజిస్టర్ గురించి మొన్న నేను ఒక వీడియో చేసిన, చేస్తే ఇదంతా ఎందుకు డైరెక్ట్గా వెళ్ళి చేసుకోరాదా అని ఎవరో కమెంట్ చేసిండ్రు. అండ్ వాట్సాప్లో కూడా కొంతమంది అడిగినారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే మీరు వెబ్సైట్లో నుంచి చేస్తే మనకు కూడా ఒక రిఫరెన్స్ ఉంటుంది. అండ్ అవ్వట్లేదు అని కూడా అన్నారు. అవుతుంది, నేను ట్రై చేసిన కాబట్టి నేను ఆ వీడియో పెట్టిన, నేను ట్రై చేయకుండా ఫస్ట్ పెట్టను. సో మేము రేషన్ కార్డుకి చేసినప్పుడు మాకు కూడా కీ రిజిస్టర్ నెంబర్ రాలేదు. అయితే ఇది ఎందుకు రాలేదు అని నేను వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ హోమ్కి వెళ్ళి సరే ఒకసారి చూద్దామని నేను ట్రై చేసినప్పుడు ఇక్కడ నాకు రేజ్ ఎ గ్రీవెన్స్ అని కనబడింది. సరేలే ఇదేదో ట్రై చేద్దాం అనేసి నేను ట్రై చేసిన. సో అందుకోసమనే వీడియో చేసినాను. ట్రై చేయకుండానైతే వీడియో అయితే చేయలేదు ఫస్ట్ థింగ్. ఇంకొకటి ఇక్కడ mobile number O T P one enter చేస్తే మీకు ఇంకొకటి నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో కూడా మీరు డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. సో అట్లా అనమాట. ఇంకొకటి ఏంటంటే every month key register update అవుతుంది, అట్లా ఏమి ఉండదు అని అంటున్నారు. ఇంకొకటి నేను పేపర్లోనే చూసిన, మే ఇరవై కంటే ముందు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుంది, మిగిలిన వాళ్ళకి రావట్లేదని. మేము ఎప్పుడో ఏప్రిల్లో చేసినాము, బట్ స్టిల్ అయినా కూడా మాకు రాలేదు కీ రిజిస్టరు. మరి ఎక్కడ ప్రాబ్లం ఏంటి అంటే అన్ని కరెక్ట్ డాక్యుమెంట్స్ పెట్టినాం, అయినా కూడా రాలేదు. అందుకోసమని నేను సరే ఒకసారి కంప్లైంట్ రేజ్ చేద్దాం అనేసి చేసిన. మీరు కూడా అందరు అట్లా ట్రై చేయండి డెఫినెట్లీ. ఇంకొకటి మీరు ఇట్లా కాదు అనుకుంటే ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే ప్రతి జిల్లాలో కలెక్టరేట్ ఆఫీస్ ఉంటుంది. కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర మనకి ఫుడ్ సప్లై డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్, ఈ స్క్రీన్ షాట్స్, ఈ రిఫరెన్స్, ఇవన్నీ నెంబర్స్ తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళకి చెప్తే మేబీ వాళ్ళు డేటాని అప్డేట్ చేస్తారేమో. సో ఒకసారి అది ట్రై చేయండి ఎవరైనా. That is one more alternative. And ఇంకొకటి ఏంటిదంటే మెయిన్గా రేషన్ కార్డ్ అప్లికేషన్ చేసుకోవడానికి జూన్ ఇరవై మూడు వరకే లాస్ట్ డేట్ అని అంటున్నారు. మరి మీ జిల్లాలలో ఇంకా అప్లికేషన్స్ తీసుకుంటున్నారా లేదా అనేది కింద కమెంట్ చేయండి. ఎందుకంటే ఏదో డిస్టిక్ వాళ్ళు చూస్తూ ఉంటారు, ఎక్కడెక్కడో చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతూ ఉంటుంది. అందుకోసమని నాకు తెలిసిన వాళ్ళైతే అందరూ లేదు జూన్ ట్వంటీ త్రీ వరకు మాత్రమే రేషన్ కార్డ్ అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అని అంటున్నారు. మరి మీ జిల్లాలలో ఎట్లుంది ఏం సంగతి అనేది చెప్పండి. ఇంకొకటి కీ రిజిస్టర్ నెంబర్ ఉంటేనే మనకి ఈ కేవైసీ వస్తుంది. కొంతమంది ముప్పై రోజులు అయినాక వచ్చింది అని కూడా అంటున్నారు. మరి అయిన వాళ్ళది ఎవరిదైనా ఉంటే కామెంట్ చేయండి. బట్ చాలా మందికి అయితే key register number not exist అని వస్తుంది. మే ఇరవై కంటే ముందు చేసిన వాళ్ళకి కూడా అట్లనే ప్రాబ్లం వస్తుంది. నాకు తెలిసి వీళ్ళు అప్లికేషన్ చేసేటప్పుడు మేబీ ఇప్పుడు రేషన్ కార్డు కొత్తగా రేషన్ కార్డు రెండు లక్షల మందికి వచ్చింది, ఈ రెండు లక్షల మందికి ఫ్యామిలీ మెంబర్స్కి ఇంతమందికి బియ్యం ఇవ్వాల్సి వస్తుందని స్టాప్ చేసారేమో డేటాను అప్డేట్ చేసుడు. అంటే జస్ట్ చెప్తున్నా, ఇంకొక సైడ్ చెప్తున్నాను, ఇట్లనే చేసి ఉంటారని నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. But there is a possibility. So last date ఎక్కువ లేదు కాబట్టి ఆల్రెడీ నాకు తెలిసి అయిపోయి ఉంటుంది. బట్ ఒకసారి మళ్ళీ కనుక్కోండి, కనుక్కుంటే మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇంకొకటి ప్రజాపాలన ద్వారా అప్లికేషన్ చేసుకున్నాము, మరి మాది ఎట్లా అని అంటున్నారు. ప్రజాపాలనలో అప్లికేషన్ చేసిన ఫామ్స్ నాకు తెలిసి ఉన్నాయో లేకపోతే ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. ఎందుకంటే ఒకవేళ ఉంటే వాళ్ళ వెబ్సైట్ ద్వారా మళ్ళీ అప్లికేషన్ చేసుకోండి అనే ఆప్షన్ ఎందుకు పెడతారు?
కదా. సో అందుకోసమనే మీరు మీ రేషన్ కార్డ్ రిఫరెన్స్ నెంబర్ ఇవన్నిటితోటి ఫుడ్ సప్లై డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఆన్లైన్లోనైనా కంప్లైంట్ రేజ్ చేయండి. డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ ఆల్రెడీ రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి, కీ రిజిస్టర్ నెంబర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ కేవైసీ చేసుకొని ఆ ఫస్ట్ ఫామ్ ఏదైతే మీకు ఒక ప్రింట్ ఇస్తారు కదా బయోమెట్రిక్ వేసినాక, రేషన్ డీలర్ల దగ్గర పేరు అప్డేట్ అవుతుంది కదా, అట్లా అప్డేట్ అయిన తర్వాత దాన్ని ఫోటో తీసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఆ ప్రింట్ ఎక్కువ రోజులు ఉండదు. ఫర్దర్గా రేపు రేషన్ కార్డు తీసేసినాక కూడా మీ దగ్గర రిఫరెన్స్ ఉండాలి, మాకు ఫస్ట్ వచ్చింది, మరి ఏ కారణంతో తీసేసిండ్రు ఏంది అనేది మీకు తెలుసుకోవాలి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా కక్కుర్తి పడి ఎలిజిబిలిటీ లేకున్నా కూడా రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఏదో స్థానిక ఎలక్షన్స్ కాబట్టి మేబీ వాళ్ళు ఇస్తారు కావచ్చు, తర్వాతనైనా తీసేస్తారు, వీళ్ళకి అనర్హులు కదా ఎట్లా ఇచ్చిండ్రు అనే దాని కింద తీసుకొని అయినా తీసేస్తారు. సో అందుకోసమని నిజంగా మీరు ఎలిజిబుల్ అయితేనే అప్లికేషన్ చేసుకోండి. Thank you.